అందరికీ నమస్తే అండి. కరణం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాగా పేరు మోసిన పొలిటికల్ బ్రాండ్. 1978లో మొదటిసారిగా కరణం బలరామకృష్ణమూర్తి గారు ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగాను ఎంపీగాను రకరకాల సందర్భాల్లో పనిచేశారు. ఆయన రాజకీయ వారసుడిగా కరణం వెంకటేష్ గారు 2014 ఎన్నికల్లో తొలిసారిగా అద్దంకి నుంచి టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 4200 తేడాతో ఓడిపోయారు. సో కరణం బలరాం గారు అంటే ఒక పొలిటికల్ బ్రాండు, పొలిటికల్ ఐకాను, ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. ఆయన వారసుడిగా తెర మీదకు వచ్చిన వెంకటేష్ గారు పోటీ చేసిన తొలి ఎన్నికల్లో ఓడిపోయారు. సో ఇప్పుడు మళ్ళీ వెంకటేష్ గారు 2019లో పోటీ చేయలేదు. ఇప్పుడు 2024లో వైసీపీ తరఫున చీరాల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సో 2014లో 10 ఏళ్ల కిందట టీడీపీ తరఫున అద్దంకి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 10 ఏళ్ల తర్వాత వైసీపీ తరఫున చీరాల నుంచి పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడు గెలిస్తే రాజకీయంగా ఫ్యూచర్ ఉన్నట్టు, ఉనికి ఉన్నట్టు, భవిష్యత్తు ఉంటుంది, రాజకీయంకి ఇబ్బంది ఏమీ లేదు. ఓడిపోతే దుకాణం క్లోజ్ అయినట్టే, ఇంకా తిరుగులేదు దానిలో. కరణం గారి అభిమానులు కానీ, కరణం అని పేరు చెప్పుకుని ఇన్నాళ్ళు పేరు చెప్పుకున్న పేరు ప్రఖ్యాతులు కానీ మొత్తం కూడా మంట కలిసినట్టే. సో మరి వాళ్ళ టాస్క్ ప్లానింగు ఎలా ఉంది, గెలుపు అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తే, యాక్చువల్లీ ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే ఇప్పుడు పోటీలో ఉన్న ఇద్దరితో కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీ తరపున ఎంఎం కొండయ్య గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కరణం వెంకటేష్ గారు పోటీ చేస్తే వెంకటేష్ గారి గెలుపుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చీరాల నియోజకవర్గంలో పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ అక్కడున్న బీసీ కమ్యూనిటీస్లో మోర్ దాన్ 50% టీడీపీకి అనుకూలమైన ఓటింగ్ ఉన్నప్పటికీ కరణం బలరాం గారు, కరణం వెంకటేష్ గారు టీడీపీ వాళ్ళని ఏమీ ఇబ్బంది పెట్టలేదు. పార్టీ మారిన తర్వాత కూడా టీడీపీ కేడర్నే జాగ్రత్తగా చూసుకున్నారు, తన సొంత కేడర్గా చూసుకున్నారు. అలాగే వైసీపీ వాళ్ళని కూడా కొంతమేరకు దగ్గర తెచ్చుకున్నారు. సో ఎంఎం కొండయ్య గారితో పోలిస్తే వెంకటేష్ గారు ఆ ప్రాంతంలో కొంచెం తెలుసు, పొలిటికల్గా కొంచెం బెటరు, అన్ని రకాలుగా కూడా వర్కౌట్ చేసుకోగలరు. అలాగే మత్స్యకార గ్రామాల్లో, తీర గ్రామాల్లో, తీర ప్రాంత గ్రామాల్లో పోల్ మేనేజ్మెంట్ చక్కగా చేయగలరు. బూత్ లెవెల్లో కూడా ఒక బలమైన వ్యవస్థను నిర్మించుకున్నారు, ఇబ్బంది ఏమీ లేదు. వీళ్ళిద్దరే పోటీ చేస్తే ఇబ్బంది లేదు. కానీ ఆమంచి కృష్ణమోహన్ గారు పోటీలోకి దిగుతున్నారు, దిగితే ఏముంది, దిగుతున్నారు. ఆయన రేపు 9వ తేదీన అఫీషియల్గా ప్రకటిస్తారు, ఇండిపెండెంట్గా కానీ కాంగ్రెస్ పార్టీ తరపున కానీ. మేబీ 99% ఆయన కాంగ్రెస్ పార్టీ తరపునే పోటీ చేసే అవకాశం ఉంది. ఇండిపెండెంట్గా ఆయనకు ఆటో సింబల్ అడుగుతున్నారు, ఆటో సింబల్ రావట్లేదు. సో కాంగ్రెస్ తరపున పోటీ చేసే అవకాశం అయితే ఉంది. సో ఆయన పోటీలోకి దిగితే ఆయనకు వెళ్ళే ఓట్లలో ఎక్కువ వైసీపీ ఓట్లే పోతాయి.
ఆమంచి కృష్ణమోహన్ గారికి ఎన్ని ఓట్లు పోలైనా సరే అందులో మ్యాక్సిమం 70% ఓట్లు వైసీపీ ఓట్లే ఉంటాయి. ఆమంచి గారి సొంత ఓట్ బ్యాంక్తో పాటు ఆ నియోజకవర్గంలో ఆయనకున్న మొదటి నుంచి ఉన్న ఫాలోయింగ్ సొంత ఓట్ బ్యాంక్తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడాల్సిన ఓట్లు కొన్ని పోగా టీడీపీకి పడాల్సిన ఓట్లు స్వల్పంగా పోతాయి. సో అప్పుడు ఆ నష్టం వైసీపీకే ఎక్కువ ఉంటుంది. సో అంటే అక్కడ ముక్కోనపు పోటీ జరిగితే కరణం వెంకటేష్ గారే నష్టపోతారు. అక్కడ పోటీలో ఉన్న ముగ్గురితో ఆమంచి కృష్ణమోహన్ గారికి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. ఎందుకంటే ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయారు కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా ఓడిపోతే ఆయన వ్యక్తిగతంగా చాలా డ్యామేజ్ అవుతారు, ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవుతారు, క్యాడర్ కూడా కోల్పోతారు. ఒకవేళ ఈ ఎన్నికలో ఓడిపోతే కృష్ణమోహన్ గారు ఆయనకి నష్టమే. కరణం కనుక ఒకవేళ ఓడిపోతే, వెంకటేష్ ఓడిపోతే అతని మీద ఇంకా నమ్మకం ఉండదు. పోటీ చేసిన రెండు ఎన్నికల్లో కూడా ఓడిపోవడం, రెండు వేర్వేరు నియోజకవర్గాలు, రెండు వేరువేరు పార్టీల నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయాడనే అపఖ్యాతి. సో తన తండ్రి ఒక మంచి రాజకీయ వారసత్వాన్ని, ఒక పొలిటికల్ బ్రాండ్ని ఇచ్చినా సరే తను కొనసాగించుకోలేకపోయాడు అనే ఒక అపఖ్యాతి, ఇవన్నీ కూడా మూటగట్టుకుంటారు. సో యాక్చువల్లీ ఆ నియోజకవర్గంలో అంతర్గతంగా జరుగుతున్న అంశాలు వేరు. వార్డుల వారీగా, బూతుల వారీగా ఎప్పటికప్పుడు రాజకీయం మారిపోతుంది. తీర ప్రాంత గ్రామాల్లో వాడరేవు కావచ్చు, కటారువారిపాలెం, గవినివారిపాలెం, కావూరు వారిపాలెం, ఈ జాండ్రపేట, ఈ ప్రాంతాలన్నీ కూడా అక్కడున్న మత్స్యకారులు లేదా యాదవ్ కమ్యూనిటీ లేదా చేనేత పద్మశాలి దేవాంగ కమ్యూనిటీల్లో ఎప్పటికప్పుడు పొలిటికల్ ఒపీనియన్స్ మారిపోతున్నాయి. ఇదిగో వీళ్ళు నాకు ఖచ్చితంగా ఓటు వేస్తారు, వీళ్ళు నాకు ఖచ్చితంగా పని చేస్తారని చెప్పుకోవడానికి లేదు. చీరాల నియోజకవర్గంలో అటువంటి పరిస్థితి ఉండదు. సో అటువంటి చోట పొలిటికల్ గేమ్ 2019లో వీళ్ళు గెలిచారు అంటే ఒక కారణం ఉంది. సిస్టమ్ సపోర్ట్ ఉంది, డబ్బులు గట్టిగా ఉన్నాయి, పోలీసులు గట్టిగా చేశారు, వీళ్ళు కూడా చాలా సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టారు, ఒక పెద్ద టీం పనిచేసింది కాబట్టి అంత సునాయాసంగా గెలవగలిగారు బలరాం గారు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. అప్పుడు వీళ్ళు గెలిచారు, వీళ్ళ గొప్పతనం అనే కంటే ఆమంచి మీద ఉన్న వ్యతిరేకత అలా పనిచేసింది. ఆయన పార్టీ మారడం, పార్టీ మారిన తర్వాత చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా కామెంట్ చేయడం, ఒక సామాజిక వర్గాన్ని కామెంట్ చేయడం, సో అలా ఆయన మీద విపరీతమైన వ్యతిరేకత కరణం వల్ల గెలవడానికి ఈజీగా ఉపయోగపడింది, ఈజీగా మెట్లు వేసింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పుడు ఉన్న ప్రత్యేకమైన పరిస్థితి, కరణం మీద ఉన్న పాజిటివ్ వేవ్స్ ఇప్పుడు లేవు. ఇప్పుడు పైగా కొంత వ్యతిరేకత ఉంది. పార్టీ మారారు, అధికార పార్టీలోకి వచ్చారు, అయినా సరే పెద్దగా డెవలప్మెంట్ వర్క్స్ చేయలే, అదే వివాదాలు, అక్కడక్కడ అవినీతి మరకలు, కొంతమంది చుట్టూ ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారో కూడా తెలుసుకోలేదు, చుట్టూ ఉన్న వ్యక్తులు ఎంత నష్టం చేశారు, ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా మేశారు, ఎంత మేరకు అవినీతి చేశారనేది తెలీదు. సో అలా చీరాల నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో బలరాం గారి దగ్గరకు వచ్చి పనిచేసిన చాలా గ్రామాలు, చాలా వర్గాలు ఇప్పుడు వీళ్ళ దగ్గరకు కూడా రావట్లా, ఈ కరణం దగ్గరకు రావట్లా.
సో వీళ్ళంటే అద్దంకిలో ఉన్నప్పుడు వీళ్ళని చూసి వీళ్ళంటే విన్న పేరు, వీళ్ళకి వచ్చిన థాట్ వేరు. కానీ ఈ 3-4 సంవత్సరాల్లో వీళ్ళని దగ్గరగా చూసిన తర్వాత వీళ్ళ మీద ఉన్న ఒపీనియన్ మారిపోయింది. వీళ్ళు కూడా అదే కరప్షన్ చేస్తున్నారు, వీళ్ళు కూడా అదే కలెక్షన్స్ చేస్తున్నారు, వీళ్ళు కూడా అదే అరాచకం చేస్తున్నారు అనే ధోరణిలోకి వచ్చిందనమాట. అది బాగా డ్యామేజ్ చేసింది. సో అప్పుడు ఉన్న ఫ్రెష్ పొలిటికల్ అభిమానం ఇప్పుడు లేదు. కాబట్టి ఒకవేళ కృష్ణమోహన్ గారు పోటీలోకి వస్తే ముక్కోన పోటీ జరిగితే చాలా నష్టపోయేది ఎక్కువ కరణం గారే. లేదు ఇద్దరే పోటీ పడితే మాత్రం సేఫ్లో ఉన్నట్టే. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్ అన్నమాట ఇది ఆయనకు. Thank you.